ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. రెవెన్యూ సమస్యల పరిష్కారంపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. భూ వివాదాలపై ప్రజల నుంచి ఫిర్యాదు స్వీకరిస్తూ వాటి పరిష్కారం దిశగా అడుగులు జిల్లాల వారీగా పురోగతి అయితే నిత్యం సాగిస్తోంది. జూన్ నుంచి ఇటీవల వరకు బాధితుల నుంచి రూపాయలు డెబ్బై ఒకటి పాయింట్ మూ డెబ్బై ఒక్క వేల మూడు వందల ముప్పై ఐదు ఫిర్యాదులు అయితే అందాయి. అందులో అరవై ఆరు కొలిక్కి అయితే వచ్చి నిర్ణీత కాలంలో ఫిర్యాదుల పరిష్కారంలో ముఖ్యంగా జిల్లాలు అయితే కొన్ని జిల్లాలు ముందున్నాయి, కొన్ని జిల్లాలు అయితే వెనకైతే ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే సమస్యలు, రెవెన్యూ సమస్యల పరిష్కారానికి సంబంధించి ముఖ్యంగా గ్రామ రెవెన్యూ పటాలు, ఆర్ఓఆర్ వన్ బి అడంగులు, ప్రభుత్వ భూములు రిజిస్ట్రేషన్ సదస్సులో అందుబాటులో అంటే సదస్సులో అందుబాటులో అయితే ఉంచుతారు. ప్రజల వినతులు స్వీకారాల అంశాల వారీగా వర్గీకరిస్తారు. మ్యూటేషన్ వివాదాలు, ఆక్రమణ నిషిద్ధ భూములు జాబితా నుంచి తప్పించడం వంటి అనేక సమస్యలు అయితే నమోదుగా అయితే వస్తూ ఉన్నాయన్నమాట. మూడు నాలుగు తేదీలో కలెక్టర్ల సదస్సు అయితే ఉండబోతుంది. రెవెన్యూ సంబంధించి సమస్యలు ఉన్న వారందరూ కూడా సో కలెక్టర్ వెలగపూడిలోని సచివాలయంలో నిర్వహించే సదస్సులు అయితే పాల్గొనవచ్చు. అందరూ కూడా మీ సమస్యలను అయితే పరిష్కరించుకోవచ్చు. సో రెవెన్యూ సమస్యలకు సంబంధించి మూడు నాలుగులో కీలక మీటింగ్లు అయితే పెడుతున్నారు. వెలగపూడిలో సచివాలయంలోని చంద్రబాబు గారి అధ్యక్షతన అయితే జరుగుతుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.